హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మనం కర్మ గురించి తెలుసుకుందాం. ఇది మహాభారతానికి సంబంధించిన స్టోరీ అండి. కర్మ అనేది ఎన్ని జన్మల తర్వాతైనా అనుభవించవలసిందే అన్నమాట. ఇది ధృతరాష్ట్రుడు కృష్ణుని మధ్యలో జరిగే సంభాషణ అండి. ఏంటి అంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత శ్రీకృష్ణ భగవానుణ్ణి ధృతరాష్ట్రుడు అడగడం జరుగుతుంది. కృష్ణ, నీవు తలుచుకుంటే ఈ యుద్ధం ఆపేవాడివే కదా, ఎందుకు ఆపలేకపోయావు అని కృష్ణుణ్ణి అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు అంటాడు, నీవు చేసిన కర్మ అనుభవించాలి కదా. ఒకానొక జన్మలో అంటే యాభై జన్మల క్రితం నీవు ఒక కిరాతకుడివి, పక్షులను వేటాడి తినే వాడివి. ఒకరోజు పక్షులను వేటాడాలని చూశావు. ఆ రోజు నీకు పక్షులు దొరకలేదు. అప్పుడేం చేశావంటే, ఒక గూట్లో ఒక వంద గుడ్ల దాకా ఉంటే వాటిని విచ్ఛిన్నం చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వంద గుడ్లని ఎలా విచ్ఛిన్నం చేశావో ఇప్పుడు నువ్వు ఆ వంద మంది అంటే నూరుగురు కుమారులను కోల్పోవడం జరిగింది అని కృష్ణ భగవానుడు చెప్తాడనమాట. అప్పుడు ధృతరాష్ట్రుడు అంటాడు, యాభై జన్మలు ఎందుకు పట్టింది? అప్పుడెప్పుడో చేసిన దాన్ని ఇన్ని జన్మల తర్వాతనా అనుభవించవలసింది అని అడుగుతాడు. అప్పుడు కృష్ణుడు ఏమంటాడు అంటే, నీవు ఎంతో పుణ్యం చేస్తేనే కదా నీకు ఒకే జన్మలో వంద మంది కొడుకులు పుట్టేది. ఈ యాభై జన్మల్లో కొంత కొంత పుణ్యం చేయబట్టి ఈ జన్మలో పొందగలిగావు వంద మంది పుత్రులను. ఆ కర్మ ఇప్పుడు అనుభవించావన్నమాట. ఇదే ఫ్రెండ్స్, ఏంటి, ఎన్ని జన్మలైనా మనం చేసిన కర్మ అనుభవించవలసిందే. అంటే పుణ్యకర్మలు చేస్తే పుణ్యం అనుభవిస్తాము, పాపకర్మలు చేస్తే పాపం అనుభవిస్తాము. కాబట్టి మనం చేసే కర్మలు నిష్కామ కర్మలు చేయాలి, అంటే ఫలితం ఆశించకుండా చెయ్యాలి అని శ్రీకృష్ణ భగవానుడు గీతలో చెప్పడం జరిగింది. Okay friends, thank you.